అకాల వర్షాలు, వరదలతో నష్టపోయిన ప్రజల్ని ఆదుకుంటాం ఎంపీ బాలశౌరి. పునరావాస కేంద్రాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్యులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని బాలశౌరి అన్నారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం, మెరుగైన వసతుల కల్పనలో రాజీపడవద్దని, ముంపు ప్రాంతాల్లో పరిస్థితిపై అధికారులను అప్రమత్తం చేశామన్నారు. పశునష్టం జరగకుండా రైతులకు వైద్యులు సూచనలు ఇవ్వాలి, అవసరమైన మందులతో సిద్ధంగా ఉండాలని ఎంపీ బాలశౌరి ఆదేశించారు. అకాల వర్షాలతో కృష్ణా జిల్లా వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కృష్ణా నదీపరివాహక ప్రాంతమైన పెదపులిపాక, తోట్లవల్లూరు, అవనిగడ్డ నియోజకవర్గంలోని పలు లంక గ్రామాలు, భారీ వర్షం వల్ల గన్నవరం నియోజకవర్గం అంబాపురం, పి. నైనవరం తదితర గ్రామాలు, గుడివాడలో పలు కాలనీలు, గ్రామాలు, పెడన నియోజకవర్గంలో అనేక గ్రామాలు ముంపునకు గురయ్యాయని ఎంపీ తెలిపారు. ఇప్పటికే ముంపు ప్రభావిత గ్రామస్తులను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎంపీ బాలశౌరి పేర్కొన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్యులు, సిబ్బంది పునరావాస కేంద్రాల్లో అందుబాటులో ఉండాలని అన్నారు. ముంపు ప్రాంతాల్లో పరిస్థితిపై అధికారులను అప్రమత్తం చేశామన్నారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం, మెరుగైన వసతుల కల్పనలో రాజీపడవద్దని అధికారులకు ఎంపీ బాలశౌరి ఆదేశించారు. ఎవరికైనా ఇబ్బంది ఉంటే వెంటనే కలెక్టరేట్, రెవెన్యూ డివిజన్లలో అధికారులు అందుబాటులో ఉన్నారని వెంటనే టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేయాలని ఎంపీ సూచించారు. పశునష్టం జరగకుండా రైతులకు వైద్యులు సూచనలు ఇవ్వాలి, అవసరమైన మందులతో సిద్ధంగా ఉండాలని ఎంపీ బాలశౌరి ఆదేశించారు. సేవా కార్యక్రమాలు చేపడదాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు విరివిగా సేవా కార్యక్రమాలు చేపడదామని ఎంపీ బాలశౌరి పిలుపునిచ్చారు. అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్న వారికి నిత్యావసరాలు, కూరగాయలు, ఆహార పొట్లాలు అందజేయాలని కూటమి నాయకులు సూచించారు.
మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో నిన్న ఈరోజు అన్ని నియోజకవర్గాలు పర్యటన చేసిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి రైతాంగంతో కూడా మాట్లాడిన తర్వాత ఇక్కడ దాదాపుగా అన్ని పొలాలు కూడా, వరి పొలాలన్నీ కూడా ముంపుకు గురైనాయి. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే రైతులు చెప్పేది కానివ్వండి, ఆ గ్రామస్తులు కానీ చెప్పేది కానివ్వండి, ఈ బండ్స్ అన్నింటిని కూడా మనం బలోపేతం చేయాలి. ఇప్పుడు బుడమేరు ఉంది. బుడమేరుకి దాదాపు దాన్ని మొత్తం దాని కింద ఉన్నటువంటి పొలాలు మొత్తం ఏదైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ ప్రభుత్వం దీనికోసం డబ్బులు ఇచ్చించి దాదాపు ఒక 10 సంవత్సరాల పైన దాన్ని పట్టించుకున్నటువంటి పాపానుభవం లేదు. సో ఇవన్నిటిని కూడా ఏదైనా వరల్డ్ బ్యాంక్ నిధుల నుంచి కానివ్వండి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నిధుల నుంచి కానివ్వండి, ఒక కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ కృష్ణా డెల్టా మొత్తాన్నిటికి కూడా ఎక్కడెక్కడైతే సమస్య ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఈ బండ్స్ అన్నిటిని కూడా స్ట్రెంథనింగ్ చేస్తే తప్పితే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇవన్నీ కూడా మునిగిపోవటానికి ఆస్కారం ఉంది. ఈరోజు <clears throat> చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 12 లక్షల క్యూసెక్స్ వాటరు మనకి ఈరోజు ప్రకాశం బ్యారేజ్ నుంచి డిశ్చార్జ్ అయింది. మరి దాదాపుగా ఎప్పుడు చరిత్రలో లేనంత విధంగా కూడా మొత్తం అన్నీ ముంపుకు గురైనవి. దీనికి ప్రధాన కారణం మనం అనుకున్నట్లుగానే ఈ బండ్స్ అన్నింటిని కూడా స్ట్రెంథనింగ్ చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇవన్నీ కూడా మేము అందరం తీసుకెళ్తాం. ఎమ్మెల్యేలు అలాగే పార్లమెంటు సభ్యులు అందరం కూడా తీసుకెళ్తాం. దీని మీద ఒక విస్తృతమైనటువంటి ఒక చర్చ జరగాలి. అలాగే గ్రామ స్థాయిల్లో కూడా ఈ నీటి సంఘాల వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. ప్రోత్సహించి వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ మొత్తాన్ని కూడా తీసుకోవాలి. తీసుకొని ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కానివ్వండి, నీటి సంఘాల వాళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి నాయకులైతే కానివ్వండి, వాళ్ళ యొక్క సలహాలు సూచనల ప్రకారంగా మంచి ప్రపోజల్స్ తయారు చేసి తప్పక మరి వరల్డ్ బ్యాంకు, నాబార్డు నిధులు తీసుకొచ్చి రానున్న 1-2 సంవత్సరాల్లో వీటిలన్నింటిని కూడా బలోపేతం చేస్తే తప్పితే రైతాంగానికి మనం వేరే పని చేసేది ఏమి ఉండదు. ఈరోజు <clears throat> దాదాపు ఎకరానికి 15,000 రూపాయలు నుంచి 20,000 రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళకి చేతికి అందేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. మొత్తం ఎక్కడ చూసినా సరే మరి అంతా కుళ్ళిపోయింది, వాళ్ళకి దేనికి పనికిరానటువంటి పరిస్థితి. సో ఆ 20,000 రూపాయలు పోతాయి. మరి పంట మళ్ళీ ఇప్పుడు వేద్దామంటే దాదాపు ఇప్పుడు సెప్టెంబర్ వచ్చింది, నార్మల్ లేవు, పంట వేయలేరు. మరి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా ఒక మినుము మీద ఆధారపడి ఉండాల్సింది. సో రైతు కుటుంబాలు దీని నుంచి చాలా ఇబ్బందులు పడతాయి. కొంచెం అవగాహనతోటి రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించడంలో ప్రభుత్వం ముందుండాలి. తప్పకుండా ఈ విషయాన్ని నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. నెక్స్ట్ పార్లమెంట్ సెషన్లో కూడా, పార్లమెంట్లో కూడా ఈ విషయాన్ని లేవనెత్తుతాం, డిస్కస్ చేస్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాల్సినటువంటి నిధులు ఏదైతే ఉంటాయో వాటిని గురించి కూడా నేను చర్చించి తప్పకుండా రైతాంగానికి అండగా నిలబడతానని MACHILIPATNAM పార్లమెంటు సభ్యుడిగా మీ అందరికీ వివరిస్తాను.